Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో రెడీమేడ్ బ్లౌజ్కి ఇలా ఈ విధంగా కట్ వర్క్ డిజైన్ అనేది వస్తుంది కదండి. హ్యాండ్స్కి ఇలా ఈ విధంగా కట్ వర్క్ డిజైన్ వచ్చినప్పుడు ఈ కట్ వర్క్ డిజైన్కి లైనింగ్ క్లాత్ అనేది ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాము. అయితే మనకి ఇలా ఈ విధంగా కట్ వర్క్ డిజైన్ వచ్చినప్పుడు మెయిన్ క్లాత్లో నుంచి ఇలా కట్ చేసుకుంటాం కదా. ఇలా హ్యాండ్స్ క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటి రెండింటిని కూడా టూ హ్యాండ్స్కి సపరేట్గా కట్ చేసుకోవాలి. ఇలా చూసుకొని కట్ చేసుకోవాలండి. డిజైన్ అనేది మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని అటు ఇటు చూసుకొని కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటికి క్లాత్లు అనేవి జాయింట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ మనకి క్లాత్ అనేది జాయింట్ అనేది పడుతుందండి. ఎందుకంటే వాడు డిజైన్ అనేది ఇచ్చినప్పుడు శారీలో మనం కట్ చేస్తాం కదా, అప్పుడు కొద్దిగా వెడల్పు అనేది తగ్గుతుంది. అలా తగ్గినప్పుడు ఇలా ఈ విధంగా జాయింట్స్ అనేవి వస్తాయి. అప్పుడు మనం సైడ్స్కి ఇలా ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. చిన్న సైజు వాళ్ళకైతే సరిపోతుందండి. ఇది చిన్న సైజు వాళ్ళకే, కాకపోతే కొద్ది సైడ్స్ దగ్గర క్లాత్ అనేది సరిపోలేదు, అందుకని కొద్ది క్లాత్ అనేది జాయింట్ చేస్తున్నాను. పెద్ద సైజు వాళ్ళకైతే క్లాత్ ఎక్కువగానే పడుతుందండి, చూసుకొని జాయింట్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి క్లాత్ అయితే సరిపోదు పెద్ద సైజు వాళ్ళకైతే. మ్యాక్సిమం ఈ బ్లౌజెస్ అయితే చిన్న సైజు వాళ్ళకైతే సరిపోతాయండి, పెద్ద సైజు వాళ్ళకి సరిపోవు. క్లాత్ని మనం చూసుకొని కట్ చేసుకోవాలి. అలాగే సెంటర్ ఫ్లవర్ వచ్చింది కదా, ఆ ఫ్లవర్ని కూడా చూసుకొని కట్ చేసుకోవాలండి. అయితే ఇలా ఈ విధంగా మనం సైడ్స్కి క్లాత్ని ఇలా ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. నాలుగు సైడ్స్ వస్తాయి కదా, అంటే ఫోర్ సైడ్స్ వస్తాయండి టూ హ్యాండ్స్కి కూడా, లెఫ్ట్ సైడు రైట్ సైడు ఇలా టూ హ్యాండ్స్కి కూడా మనం సైడ్స్ అనేవి జాయిన్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్కి సైడ్స్ అనేవి జాయిన్ చేసుకున్నాం కదా, అలాగే లైనింగ్ క్లాత్ కూడా సైడ్స్ ఏమైనా జాయింట్స్ అనేవి పడితే లైనింగ్ క్లాత్ కూడా మీరు జాయింట్ అనేది చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి రెండింటికి ఇలా మధ్యలోని ఫోల్డ్ చేసుకుని కట్స్ అనేవి పెట్టుకోవాలి. మీరు మెయిన్ క్లాత్కి ఫ్లవర్ అనేది సెంటర్లో వచ్చేలా చూసుకొని కట్స్ అనేవి పెట్టుకోవాలి. ఇలా లైనింగ్ క్లాత్ కూడా మనం కట్స్ అనేవి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం డిజైన్ని స్టిచ్ చేసుకోవటానికి ఇక్కడ మనకి పూసలు అనేవి వచ్చాయండి. పూసలు వచ్చినప్పుడు మనం పాదాన్ని మార్చుకోవాలి. అయితే ఇక్కడ మనకి హ్యాండ్కి మెయిన్ క్లాత్కి వచ్చేసి కిందన కట్ వర్క్ డిజైన్కి పూసలు అనేవి వచ్చాయండి. అలా పూసలు వచ్చినప్పుడు మనం సింగిల్ పాదంతో స్టిచ్ చేసుకోవాలి. అదే సిల్క్ థ్రెడ్తో మనకి డిజైన్ అనేది వచ్చిందనుకోండి, నార్మల్ పాదంతోనే మనం స్టిచ్ చేసేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం పాదాన్ని మార్చుకోవాలి, ఎందుకంటే పూసలు వచ్చాయి కాబట్టి మనం పాదాన్ని మార్చుకోవాలి. ఇప్పుడు మనం వీటి రెండింటిని జాయిన్ చేసుకోవాలి. రెండు కూడా ఇలా ఈ విధంగా సెంటర్లో ఉండేలాగా మనం మార్క్ చేసుకొని రెండు కూడా సెంటర్లో ఉండేలాగా చూసుకోవాలి.
అలా వాటి రెండింటిని కూడా సమానంగా పెట్టుకొని ఇలా ఈ విధంగా స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అయితే మెయిన్ క్లాత్కి రాంగ్ సైడ్ అనేది బయటకు ఉండాలండి, రైట్ సైడ్ అనేది లోపలికి ఉండేలాగా చూసుకోవాలి. చూసారు కదా, రాంగ్ సైడ్ అనేది బయటకు ఉంది, రైట్ సైడ్ అనేది లోపలికి ఉంది, చూసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మనం అక్కడ డిజైన్ కనిపిస్తుంది కదా, ఆ డిజైన్ పక్క నుంచి స్టిచ్ చేసుకోవాలి. ముందు మనం లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని జాయిన్ చేసుకున్నాము. అలా జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పక్కన డిజైన్ పక్క నుంచి ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. మనం సింగిల్ పాదాన్ని పెట్టుకున్నాం కదా, ఆ పాదం దగ్గర ఒక హోల్ ఉంటుందండి. ఆ హోల్ దగ్గర నుంచి మనం ఇలా ఈ విధంగా మనం సూదిని తిప్పుకుంటూ ఉంటే మనకి కర్వ్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దాని ప్రకారం కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం దీన్ని రైట్ సైడ్కి తిరిగేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం ఈ క్లాత్ని ఇలా ఈ విధంగా ఓపెన్ చేసుకొని ఇప్పుడు రైట్ సైడ్కి తిరిగేసుకొని లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఈ లైనింగ్ క్లాత్ మీద నుంచి ఆ కరువు చుట్టూ ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. మనం పూసల మీద నుంచి స్టిచ్ చేస్తే సూది అనేది ఇరిగిపోతుందండి. చూసుకొని ఇలా ఈ విధంగా లైనింగ్ క్లాత్ పక్క నుంచి ఇలా ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. అప్పుడు మనకి క్లాత్ అనేది వెనక్ సైడ్కి నీట్గా తిరుగుతుంది. ఇలా ఈ విధంగా మనం లైనింగ్ క్లాత్ మీద స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్లాత్ని వెనక్ సైడ్కి నీట్గా ఇలా ఈ విధంగా మనం చేత్తో ఇలా ఈ విధంగా తిరిగేసుకోవాలి. అదే ఆల్రెడీ తిరిగేసేసాము, నీట్గా ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు దీనికి ఒకసారి హెమ్మింగ్ అనేది చేసుకోవాలండి. ఎందుకంటే దీని మీద నుంచి మనం కుట్టు అనేది వేసుకోలేము కదా, అందుకని ఒకసారి హెమ్మింగ్ అయితే చేసుకోవాలి. హెమ్మింగ్ చేయకపోతే ఇక్కడ మనకి క్లాత్ అనేది లూజ్గా అలా ఉండిపోతుంది. అయితే ఇక్కడ నేను సూత్తో ఎలా కుట్టు అనేది వేయాలో చూపిస్తానండి. ఇప్పుడు మనం కుట్టుకున్నాం కదా, దాన్ని ఇలా ఈ విధంగా లైనింగ్ క్లాత్ వైపుకి తిరిగేసుకోవాలి. లైనింగ్ క్లాత్ వైపుకి తిరిగేసుకొని ఇప్పుడు మనం దీనికి కుట్టు అనేది వేసుకోవాలి. దాన్ని పక్క నుంచి వేసుకోవాలండి. కిందన మనకి క్లాత్ అనేది తగులుతుంది కుట్టు వేసేటప్పుడు, చూసుకొని వేసుకోవాలి. ఇలా నీట్గా పట్టుకొని కింద నుంచి పైకి ఇలా ఈ విధంగా మనం సూదిని సూదితో ఇలా ఈ విధంగా కుట్టుకోవాలి. స్టిచ్ చేయడం అలవాటు ఉంటే అది ఆల్రెడీ అలవాటు మీద వచ్చేస్తుందండి. కొద్దిగా ఒక పావించు గ్యాప్తో కుట్టు అనేది వేసుకుంటే ఇక్కడ మనకు ఉగ్గు లేకుండా ఉంటుంది, అంటే లూజ్గా వచ్చేస్తుందండి క్లాత్ అనేది. అదే మనం కొద్దిగా సూత్తో కుట్టుకుంటే ఆ లూజ్ అనేది రాకుండా ఉంటుంది.
పైనుంచి కుట్టు వేసేసుకోవచ్చండి. మీకు వీలుగా ఉంటే పైనుంచే వేసేయచ్చు కుట్టు. మనకి పూసలు ఉన్నాయి కదా, పూసలు ఉండేటప్పుడు మనం ఖచ్చితంగా ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మిషన్ మీద స్టిచ్ చేసామంటే సూదులు అనేవి ఇరిగిపోతాయండి, మిషన్ పాడైపోతుంది. అందుకని చూసుకొని ఇలా ఈ విధంగా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా మనం సూదితోని స్టిచ్ చేసుకున్నాం కదా, ఇదే విధంగా సేమ్ సెకండ్ హ్యాండ్ కూడా స్టిచ్ చేసేసుకోవాలి. అలా టూ హ్యాండ్స్ని కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా వెనక్ సైడ్కి తిరిగేసుకొని లైనింగ్ క్లాత్ వైపు నుంచి ఇలా ఈ విధంగా రెండు క్లాత్ని కూడా జాయిన్ చేసుకోవాలి. ఇలా రెండు క్లాత్ని కూడా జాయిన్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా డిజైన్ వర్క్ వచ్చేటప్పుడు మీరు హ్యాండ్ లెంత్ కన్నా ఒక టూ ఇంచెస్ లేదా వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగానే కట్ చేసుకోండి లైనింగ్ అనేది. అంటే కొత్తగా నేర్చుకునేవారైతే, ఎందుకంటే కట్ వర్క్ డిజైన్ స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ అనేది కొద్దిగా ఎక్కువ తక్కువ అనేది వస్తుంది. అందుకని నేనైతే ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటాను. అలా మార్క్ చేసుకునేటప్పుడు మరలా నేను ఇలా ఈ విధంగా హ్యాండ్స్ని ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకుంటానండి. అప్పుడు మనకి ఎగ్జాక్ట్ కొలత అనేది వస్తుంది. మీరు కూడా ఇలా ఈ విధంగా కట్ చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. అంటే కట్ వర్క్ డిజైన్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి క్లాత్ ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుందండి. అందుకని చూసుకొని మనం ఎక్స్ట్రా ఒక వన్ ఇంచ్ మార్క్ చేసుకొని మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా కొలతలు మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా మీరు కట్ వర్క్ డిజైన్కి పూసలు వచ్చినప్పుడు ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. ఇలా మార్కింగ్ ప్రకారం హ్యాండ్స్ని కట్ చేసేసుకున్నాం కదా, అలాగే ఫ్రంట్ లోతును కూడా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ లోత్ అనేది లెఫ్ట్ సైడ్ మార్క్ చేస్తున్నామా రైట్ సైడ్ మార్క్ చేస్తున్నామా చూసుకొని మార్క్ చేసుకోండి. అలాగే జాయిన్ చేసుకునేటప్పుడు కూడా చూసుకొని జాయిన్ చేసుకోవాలి. అయితే మనకి హ్యాండ్స్కి అలాగే నడుము దగ్గర మగ్గం వర్క్ లేదా ఇలా పూసల డిజైన్ వచ్చినప్పుడు సూది అనేది ఇరిగిపోతుంది కదా జాయిన్ చేసుకునేటప్పుడు, అప్పుడు మీరు ఇలా ఈ విధంగా కత్తిరితోని వాటిని పగలగొడితే అవి చిదిగిపోతాయి కదా, అప్పుడు మీకు జాయిన్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందండి. ఇలా మనం హ్యాండ్స్ని స్టిచ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్కి జాయిన్ చేసేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.